శివుడికి సుబ్రహ్మణ్యుడికి భేదం లేదని శాస్త్రం అనేక చోట్ల చెప్తోంది. చెప్పాల్సిన చోట మళ్ళీ చెప్పుకుందాం. మొత్తాన్ని జనకాయ నమః అనే మాటకి రెండు అర్థములు. సర్వ జగత్తుకి మూలమైన వాడు, ఎందుకంటే జనని మూలమైన జనని కంటే ముందు జీవుడు జనకుడి ద్వారానే వస్తున్నాడు కనుక అసలు కారణమయ్యాడు. ఇక్కడ బీజస్థితిలో అక్కడ ఉన్నాడు కనుక అసలు కారణం ముందు చెప్పారు. కనుక జననీ గర్భంలోకి రాకముందు ఉన్నది ఎక్కడ? జనకుడి ద్వారానే వచ్చాడు కదా. కనుక జనకుడు అసలు కారణం కనుక జనకాయ నమః, అసలు కారణమైన వాడు. రెండవది జనకుడైన శివరూపము ఉన్నవాడు, శివుడే తానైన వాడు. జాహ్నవి సోనయే సోనవే నమః. జాహ్నవీ సూర్యుడు అంటే గంగాపుత్రుడు. జితామిత్రాయ నమః, జిత అమిత్రాయ నమః. అమిత్రులు అంటే శత్రువులు, శత్రువుల్ని జయించినవాడు. కొందరికి లక్షణంలోనే జయలక్షణం ఉంటుందండి. లక్షణంలోనే జయలక్షణం అంటే జిష్ణు అంటారు. అలాంటి జయలక్షణం ఉన్నవాడే రామచంద్రమూర్తి అని జయచతిబలో రామో అని చెప్పారు. ఇక్కడ జయలక్షణం స్వాభావికంగా వాళ్ళ ఎందు ఉంటుంది అయ్యా అన్నాడు. ఇక్కడ జయించడం, వాళ్ళు బయలుదేరారంటే జయించి తీరుతారు. పెద్ద హోప్స్ పెట్టుకోకండి అన్నారు వాళ్ళు, వెళితే తప్పకుండా జయించి వచ్చేస్తారండి. ఇక్కడ వాడు బయలుదేరారంటే ఇక్కడ ధైర్యంగా ఉండొచ్చు, వాళ్ళలో జయలక్షణం ఉంది. అదే జితామిత్రాయ నమః, అమిత్రుల్ని జయించువాడు. ఇందులో జితామిత్రాయ నమః అంటే సృష్టి పట్ల అమిత్ర భావాన్ని జయించాలి. ఇది చాలా గొప్ప విషయం. అంటే వీడు నావాడు వీడు పైవాడు అనే భావంలో ఎక్కువగా శత్రుభావంతో అవతల వాడిని చూస్తాం. ముందు శత్రువుల కంటే మిత్రుడు కాడనే భావం కూడా ఒక విధంగా మంచిది కాదు. శత్రువు అవ్వడం ఒకటి, మిత్రుడు కావడం ఒకటి, రెండు జాగ్రత్తగా విన్నారు కదా. అటు శత్రువు కాకపోవచ్చు, మిత్రుడు కాడు అంటే అర్థం ఏంటి? శత్రువు కాదు మిత్రుడు కాడు, వాడితో ఏమీ సంబంధం లేదు. అలా కాకుండా జగత్తు పట్ల మిత్రభావం కలిగి ఉండుట చాలా అవసరం. అది లేకపోవడం అమిత్రం. ఎందుకంటే ముందు సంస్కారాలు సరిగ్గా లేకపోతే సాధనకి ఉపయుక్తం కాదు. సంస్కారాలకే వాసనలు అని పేరు. ఆ మాస్ వాసనల్లో మైత్రియాది వాసన లభ్య అన్నారు. ఇక్కడ మైత్రి, ముదిత, కరుణ, ఉపేక్ష అనేటువంటి సంస్కారములుంటే కానీ పరతత్వం దొరకదు అని పతంజలి యోగ సూత్రాల్లో చెప్పాడు. నువ్వు యోగం కుదరాలంటేనే మైత్రి ఆది లక్షణాలు ఉండాలి. కనుక నాకు శత్రువు లేడండి మిత్రుడు లేడంటే రెండు వికారం లేడండి అన్నాడు ఇక్కడ. సరే, జగత్ పట్ల మిత్రభావం లేకపోతే ఎలా ఉంది? జగత్తులో ఉన్నంతకాలం జగత్తు పట్ల మిత్రభావం ఉండాలి. మిత్రభావం లేకపోవడం కూడా దోషమే. మిత్రభావం అంటే హిత హితకాంక్ష, హితాచరణ మిత్రభావం. అందరి హితాన్ని కోరడం, అందరికీ హితం కలిగించడమే మిత్రభావం. అదే ఎవరిని పట్టించుకోకుండా తిరిగాడంటే యోగ స్థితిలో అది సరిపోతుంది, కానీ మిగిలిన స్థితిలో స్వార్థపరుడు అని అర్థం ఇక్కడ. కనుక జగత్తులో ఉన్నంతకాలం సర్వ జగత్తు పట్ల ఉండవలసిన భావం మైత్రీ భావం ఉండాలి. అక్కడ మొదలుపెట్టి మొదలుపెట్టి ముదితా, కరుణ, ఉపేక్ష ఇత్యాదులన్నీ వస్తాయి. కానీ మైత్రి భావం ఒక సత్సంస్కారం. ఈ సత్సంస్కారం అనే వాసన ఉన్నవాడికే లభ్య మైత్రియాది వాసనాలభ్య. మైత్రియాది సంస్కారముల చేత లభించేది పరతత్వము. ఆ పరతత్వం ఇక్కడ లలితగా అయితే ఇక్కడ వాళ్ళ కొడుకుగా చెప్పారు అంతే. ఇక్కడ కనుక ఈ మిత్రభావం లేకపోవడం కూడా అమిత్రమే గనక ఆ అమిత్ర అనే దుర్లక్షణాన్ని తొలగించేవాడు జయించిన వాడు కనుక జితామిత్రాయ నమః అంటే శత్రునాశకుడిని అర్థంతో పాటు అమిత్రభావాన్ని తొలగించేవాడు. జగద్గురవే నమః. చాలా గొప్ప మాట ఉందండి. జగత్తు గురువు, జగత్తు గురువు ఈశ్వరుడే, మరొకరు కాదు. సదాశివ సమారంభాం అనగానే కొంత మొహం చిట్లించారు. అప్పుడు నారాయణ సమారంభం అంటే సంతోషించారు. కనుక నారాయణుడన్నా సదాశివుడన్నా ఒకే ఈశ్వరుడు. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జగద్గురువు అంటున్నాం. ఏమిటండి ఇది అంటే ఈయనేం గురువు కాదా? పరమేశ్వరుడు గురువు గనక సృష్టిలో అసలు గురువు పరమేశ్వరుడు తెలుసుకోండి. మీకు ఎందరు గురువులు దొరికినా పరమేశ్వరుడు గురించి చెప్పడానికి వచ్చిన వాళ్ళే అని తెలుసుకోవాలి ఇక్కడ. కానీ పరమేశ్వరుడితో అనుబంధం ఏర్పరిచిన వాడే అసలు గురువు అయినప్పుడు అసలు గురువుతో ఎవడి సంబంధం ఏర్పరుస్తున్నాడో వాడే అసలైన గురువు తెలుసుకోండి ఇక్కడ. అసలు గురువు ఈశ్వరుడు. ఎందుకంటే ఎంత గురువు అనుగ్రహం ఉన్నా బుద్ధికి ప్రేరేపణ కలిగించాల్సిన వాడు వాడేగా. కానీ బుద్ధికి ప్రేరేపణ కలిగించే ధియోయోన ప్రచోదయాత్ అయినటువంటి పరమేశ్వర తత్వమే అసలు గురువు గనక జగద్గురవే నమః అని నమస్కరిస్తాం. అందుకే మన గురు పరంపర ఎలా ప్రారంభమవుతుందో అందరికీ తెలుసు కదా. నారాయణ సమారంభం సదాశివ సమారంభం అంటే మొదటి గురువు ఈశ్వరుడే అన్నాం, అది తెలుసుకోండి ఇక్కడ. తర్వాత మీ దాకా వచ్చిన గురువులందరూ కూడా అసలు గురువుకి దయ పుడితేనే మన గురువు దొరుకుతాడండి, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆ గురువు పని ఏంటంటే నువ్వు అసలు గురువు దగ్గర కూర్చోబెట్టకొస్తే మీకు శిష్య లక్షణం ఉంటే జగత్తే గురువు అవుతుంది. జగత్తులో ప్రతిదీ పాఠం నేర్పుతుంది. అయితే నీలో శిష్య లక్షణం ఉండాలి, అది జీవితాంతం ఉండాలండి. కొంతమంది రెండు రోజులు శిష్యుడు కానీ మూడు రోజులు గురువు అయిపోవాలనుకుంటాడు, అది ప్రమాదం. శిష్య లక్షణమే వాళ్ళ పండలేదు. అందుకే రమణ మహర్షి ఒక మాట అంటారు, ఉత్తమ గురువు ఎవరయ్యా అంటే తాను గురువు అనుకోనివాడే అన్నాడు ఇక్కడ. తాను గురువు అని ఎప్పుడు అనుకోడు అంతే. మీ దీపం కూడా బహుశా నేను వెలిగిస్తున్నాను అనుకోదు, అది వెలుగుతూ ఉంటుంది, దాని లక్షణం అది ఇక్కడ. కనుక తాను జ్ఞానిగా మిగిలిపోతాడు అంతే ఇక్కడ. ఆ జ్ఞాన కాంతి ప్రసరిస్తూ ఉంటుంది వాడి వాడి యోగ్యతలను అనుసరించి అందరిపై. కనుక మనకు ఆ లక్షణంగానే ఉంటే భగవంతుడు జ్ఞానం తానే ఇస్తాడని చెప్పాం కదా. ఎలా ఇస్తాడైనా? ఈశ్వరుడు నీకు జ్ఞానం ఇస్తాడు జగద్గురు అనుకో. ఎక్కడి నుంచి ఇస్తానండి? ఠామ్ అని పెద్ద సౌండ్తో దిగిస్తాడు అనుకున్నారా? ఆయన రూపం ఏం చెప్పాం? జగత్తు ఆయన రూపం కనుక జగత్తు ద్వారానే నీకు జ్ఞానం ఇస్తాడు ఏదో రూపంతో. అలా జగత్తును గురువుగా ఎలా చూడాలో దత్తాత్రేయ స్వామి వారి కథలో అవధూత గీతలో మనకు చెప్తాడు ఆయన. ఇరవై నాలుగు గురువులు ఉన్నారన్నాడు ఆయన. ఎవరయ్యా గురువులంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని చెప్పడే లేదు ఇక్కడ. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం గురువులు ఎవరికి? దత్తాత్రేయ స్వామి వారికి, అంతే కదా. మనకా మన వాటి మీద తిరుగుతున్న ఏది అంటే అర్థం ఏంటంటే ఇవి మనందరికీ భోగ్య వస్తువులు, ఆయనకది గురు వస్తువు, జ్ఞాన వస్తువుగా గోచరించింది ఇక్కడ. అంటే ఈశ్వరారాధన జగత్తుని ఈశ్వరుడిగా భావించేవాడికి జగద్రూపంగానే ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. పంచభూతాలు గురువులయ్యే.
అలాగే జగత్తులో ఎన్ని ఎన్ని గురువులు అయ్యాయో ఇరవై నాలుగు చెప్పాడు. ఇరవై నాలుగు అందరికీ కనబడేవే, ఆయనకు గురువులుగా కనబడ్డాయి. అది తేడా. కనుక భోగ్య వస్తువుగా సామాన్యులకు కనిపిస్తున్నది, జ్ఞాన స్వరూపాలుగా జ్ఞానికి కనిపిస్తుంది, సాధకుడికి కనిపిస్తుంది, జిజ్ఞాసుకు కనబడుతుంది. ఇక్కడ జ్ఞానదాకా ఎందుకు? అందుకే జగద్గురవే అంటే జగత్తుకు గురువైన వాడు, జగద్రూపమైన గురువైన వాడు. అసలు గురువు గురు అన్నాం కానీ గుహ గురువు రెండు సుబ్రహ్మణ్యుడు చెందినటువంటి విషయములు. అందుకే సుబ్రహ్మణ్యుడు గొప్ప ఉపదేష్ట గురువు. ఆయన అనుగ్రహం ప్రధానంగా జ్ఞానప్రధానమే. ఆ మాటకొస్తే దేవతోపాసన యొక్క పరమ ప్రయోజనము జ్ఞానప్రాప్తియే. ఇది సాధకులకు అత్యంత ముఖ్యం కనుక మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఎవరికి? సాధకులకి, శ్రోతలకు కాదు. దేవతోపాసన యొక్క పరమ ప్రయోజనము జ్ఞానప్రాప్తియే. ఎందుకు? జ్ఞానాదేవ కైవల్యం కనుక. జ్ఞానం వల్ల మోక్షం అన్నారు కనుక జ్ఞానం ఇచ్చి మోక్షం ఇస్తాడు, అందుకు ఉపాసన చేయాలి. లేదండి ఈ కోరిక తీర్చడానికి ఆ కోరిక తీర్చడానికి అంటే అవి అవాంతర ప్రయోజనాలు, సప్లిమెంటరీ, ప్రధానం కాదు. కానీ నీకు ముందు నీకు ప్రధానంలా కనబడతాయి. నీకు జ్ఞానం ప్రధానం అనిపించట్లేదు, నీకు అనిపించట్లేదని కూడా ఆయనకు తెలుసు. నీకు ఇంకా జ్ఞానం ప్రధానంగా అనిపించట్లేదు. ఇది కాదు నాయనా, ఇవన్నీ పట్టుకోకు, జ్ఞానం ప్రధానం అన్నాడు అనుకోండి, దేవుణ్ణి పక్కన పెట్టేస్తాం మనం, రేపటి నుంచి పూజ చేయం. లేదా జ్ఞానం మీద ప్రీతి మనకు లేదే, కావాలని తహతహ లేదే, ఇది ఇస్తే పుచ్చుకుందామనే తప్ప తహతహ ఏది? దాని పేరు జిజ్ఞాస. తహతహ ఉండాలండి. అది రాలేదు. రాలేదు అన్నప్పుడు ఏంటోనండి ఇవాళ పొద్దుటి నుంచి గట్టిగా ఉంది, భోజనానికి పిలిచారు కానీ ఆకలి పుట్టట్లేదు, వండినవాడు బాధ అంత ఇంత కదా. అప్పుడు అప్పుడు వాళ్ళు మొన్ మొట్టమొదటి ఇచ్చేది ఎప్పుటేశారు, అది ఇస్తే ఆకలి పుడుతుంది, తర్వాత పెడతాడు ఇక్కడ. అందుకే భగవానుడు కూడా ఎప్టేజర్ ఇస్తాడు ఆయన, ఇచ్చిన తర్వాత నువ్వు జిజ్ఞాస పుట్టాలి. ఆ ఎప్టేజర్కి నువ్వు సాధన చెయ్యగా చెయ్యగా ఎప్పుడు ఆకలి పుట్టిస్తాడు ఆయన. పైగా నీకు కావలసినవి ఇచ్చేస్తూ ఉంటాడు, అభీష్ట సిద్ధి కలిగిస్తాడు, ఊరుకోడు. నీ కోరినవి ఇచ్చానుగా పో అనడు. కోరినవి ఇస్తూనే ఎప్పటికోసారి ఒక్క కొట్టు కొట్టి ఎంతకాలం పెడతావు రా అంటాడు. జిజ్ఞాస కలిగిస్తాడు, వైరాగ్యం కలిగిస్తాడు, జ్ఞానం ఇస్తాడు. కనుకనే దేవతోపాసన యొక్క పరమ ప్రయోజనం జ్ఞానమిచ్చుటయే, అంటే గురుస్వరూపము. కనుక దేవతను గురువుగా ఉపాసించడమే సర్వోత్కృష్టం, ఇందులో సందేహం లేదు. ఏ స్వరూపమైనా కృష్ణం వందే జగద్గురు. ఆ మాటకొస్తే రాముడు ఎంత తక్కువ అనుకున్నారా? ధర్మానికి గురువే, మోక్షానికి గురువే, రెండింటికి గురువే ఆయన ఇక్కడ.